భారత మాజీ క్రికెటర్ తెలుగు తేజం ambati rayudu అటు ఆటలోనూ ఇటు రాజకీయ అరంగేట్రంలోనూ తొమ్మిది రోజుల ముచ్చటగానే మిగిలింది. పది రోజులు కూడా పూర్తి కాకుండానే వైసీపీ పార్టీని వీడుతున్నట్లు ప్రకటించాడు. వైసీపీ నుంచి తాను వైదొలగడానికి అసలు కారణమేంటో కూడా రాయుడు తేటతెల్లం చేశాడు. ambati rayudu ఏది చేసినా అందులో ఓ ట్విస్ట్ ఖచ్చితంగా ఉండి తీరుతుంది. చివరకు రాజకీయ అరంగేట్రంలోనూ అదే జరిగింది. వైసీపీ పార్టీని వీడుతున్నట్టు ప్రకటించాడు. ఇక janasena పార్టీలో చేరుతున్నట్లు ఏపీ రాజకీయ నేతల్లో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే తాజాగా క్రికెట్ నుంచి పూర్తి రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత ambati rayudu తన రాజకీయ అరంగేట్రం కోసం ఏపీలోని అధికార పార్టీని ఎంచుకున్నాడు. రిటైర్మెంట్ జీవితాన్ని ప్రజాసేవకి అంకితం చేయాలని భావించాడు. దానికి తగిన వేదిక వైసీపీని నిర్ణయించుకునే తొమ్మిది రోజుల క్రితమే cm jagan సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నాడు. రానున్న ఎన్నికల్లో వైసీపీ టికెట్పై శాసనసభ లేదా లోక్సభ బరిలోకి దిగడం ఖాయమన్న ప్రచారం కూడా జోరుగా సాగింది. అయితే వైసీపీ తీర్థం పుచ్చుకున్న తొమ్మిది రోజులకే తాను పార్టీని వీడుతున్నట్టు సోషల్ మీడియా ద్వారా ప్రకటించాడు. రాజకీయాలకు మరికొంతకాలం దూరంగా ఉండాలని నిర్ణయించిన కారణంగానే తాను వైసీపీ నుంచి వైదొలగాలని, గల్ఫ్ ఇంటర్నేషనల్ క్రికెట్ లీగ్లో తాను ముంబై ఇండియన్స్ తరఫున ఆడే అవకాశం రావడంతో రాజకీయాలకు దూరంగా ఉండాలని భావించినట్లు వివరించాడు. క్రికెట్ ఆడుతూ రాజకీయాల్లో కొనసాగలేమని, రెండు పడవలపై కాలు వేయడం తనకు ఇష్టం లేదని చెప్పాడు. తనకు వైసీపీలో చేరే అవకాశం ఇచ్చిన పార్టీ నేతలకు కృతజ్ఞత తెలిపాడు. కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక కార్యక్రమంలో C M Jagan, deputy C M Narayanaswamy, Rajampet M P Mithun రెడ్డిల సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్న సంగతి తెలిసిందే. సరే, రాజకీయాల్లోకి రావాలన్న ambati rayudu నిర్ణయాన్ని ఎవరూ తప్పుపట్టలేం. ఏ పార్టీలో చేరాలన్నది అతని ఇష్టం. రాజకీయ విమర్శలు మొదలెడితే కౌంటర్ అటాక్ ఖచ్చితంగా ఉంటుంది. రాజకీయాల్లో ఇది మామూలే. పార్టీలో చేరాడు, పార్టీకి రాజీనామా చేశాడు, మళ్ళీ పార్టీ నేతలతో కలిసి ఫోటోలకు పోజులు ఇచ్చాడు. అసలేంటి కథ? ఈ పొలిటికల్ డ్రామాని ఎలా చూడాలి? ప్రస్తుతానికైతే ambati rayudu వైసీపీ నేత కాదు. ఎందుకు వచ్చాడో, ఎందుకు రాజీనామా చేశాడో ఆయనకే తెలియాలి అని సజ్జల రామకృష్ణారెడ్డి సెటైర్ కూడా వేసేశాక ఏ మొహం పెట్టుకుని వైసీపీ నేతలతో ambati rayudu ఫోటోలకు పోజులు ఇచ్చాడో ఏమో, అసలు దాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు కూడా. దాంతో అంబటిని వైసీపీ నాయకత్వమే లైట్ తీసుకుంది. వైసీపీ పార్టీని కూడా అంబటి లైట్ తీసుకున్నాడు. అదేదో క్రికెట్ లీగ్ ఆడాలి కాబట్టి అంటూ రాజీనామా విషయమై కవర్ డ్రైవ్ చేశాడు. అది కాస్త వికటించింది. ఇదిగో ఇప్పుడు ఇలా మళ్ళీ వైసీపీ పంచన చేరినట్లు ఇంకో కవర్ డ్రైవ్. ఇది ఇంకా కామెడీ అయిపోయింది. ఇంతటి దుర్భర స్థితి అంబటి రాయుడికి ఎందుకు వచ్చినట్లు? వైసీపీలో సగటు పేటీఎం కూలి కంటే దారుణమైపోయింది ambati rayudu పరిస్థితి అంటూ క్రికెటర్గా అతని అభిమానించిన చాలా మంది అభిమానులు వాపోతున్నారు. రాజకీయాల్లో మాత్రం ambati rayudu అంతకుమించిన కామెడీని పంచుతున్నాడని అనుకోవాలేమో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe.